Black gate.
తర్వాత దానికి వాయిస్ ఇస్తాడు. పొద్దున పొద్దున పోయినాము తాటికల్లు ఈత కళ్ళు తాగడానికి.
This is underground. This is parking place. కాకుండా దోలే ఆమె మనకైతే బ్యాచిలర్స్.
ఏ హాయ్ గాయ్స్,
స్టార్ట్.
మావాడు పతివ్రత కళ్ళు తాగిన కూడా బ్రష్ చేస్తున్నాడు.
బ్రష్ చేస్తున్నాడు, బాత్రూమ్ రాక బ్రిడ్జ్ పైన వాకింగ్ చేస్తున్నాడు. నీ పరిస్థితి చెప్పు ఫస్ట్.
కరెక్ట్ కరెక్ట్ చెప్పు. బాగా నువ్వు డిప్స్ కొడితే నీకు వంద రూపాయలు ఇస్తావా?
నేను కొడతా సార్.
వానికి ఇస్తావా? అందరికి ఇస్తావా?
యాభై రూపాయలు చాలు.
ఆడ ఆడ చూపి ఆడగా.
యో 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 యో
అదే పోవడం.
ఇన్సూరెన్స్ ఉంది గైస్,
ఈత ముళ్ళు కూర్చుకుంటే ఇన్సూరెన్స్ ఉండదు.
క్లెయిమ్ చేసుకోవాలంటే ఎట్లైనా చేసుకోవచ్చు గైస్. చూడండి గైస్,
అది వెనక కనబడింది మీది.
మామూలుగా
అది ఎస్ఆ బ్రాండ్ గైస్.
అది వాని పేరు జాన్స్ దొడ్డనా ఏదో ఉంటుంది వాడు.
Bear Grylls guys, పెద్ద తుమ్మలం బియర్ గ్రిల్స్ తిను గైస్. మేము చేస్తుంటే కదా
ఇంత ముందులో ఉన్నాడు వీడు, వీడు కొత్తగా వచ్చినాడు వీడు.
మేము గవర్నమెంట్ పనికి వచ్చాం, మేము గవర్నమెంట్ ఆఫీసర్లు.
అరే అరే
ఏడ బాగా జారానా? ఇది చూపి కొద్దిగా.
జాకీ
ఇది జారా, జారా మోడల్.
Jackie Jackie.
నీ దండి ఉండి ఆడ.
బా బా నీకు దమ్ముంటే నీకు వెయ్యి రూపాయలు కావాలంటే దాన్ని నువ్వు ఎగరాలి.
ఫ్రెష్ ఫ్రెష్
ఇప్పుడు తిరుకులేరు నువ్వు.
సాటర్డే
యాలను
బాడీ మొత్తానికి బండి బాడీ మారేదా నీచే గచ్చుకది.
ఇప్పుడు సురుకులాలు బాను వెయ్యి రూపాయలు ఈడే చూపుతాము.
పదివేలు ఇస్తాను బా. చిన్నగా కట్టుకో
తీసుకోయా, కంటిన్యూ.
ఊరే
బా. పది సెకండ్లో దీని మీద నుంచి అవతలు రావాలి బా. Ten seconds time.
ఏమిస్తావా?
ఐదు వందలు ఒకటి ఇస్తా.
ఒకసారి ఏమైనా తెలుసా, అందరం అట్లే పోయి అడుగున్నాం.
చెప్పు బా. ఫైవ్ not one ఇస్తానా బా? బా బా
నీళ్ళు ఎట్లుంటే వస్తుంటే నీళ్ళు తక్కువ.
ఫైవ్ not one ఇస్తా బా. ఐదు వందలు ఒకటి.
నేను ఐదు సెకండ్ల రాబా, నీకు వెయ్యి రూపాయలు ఇస్తాను.
ఐదు వందల నోటు ఎప్పుడైనా చూసినా లేదా బా?
చూడలేదా? చూడలేదు.
మీ ప్రభుత్వం వచ్చినప్పుడు అసలు రూపాయి కూడా చూడలేదు కదా.
మామ సెల్యూట్ చేయ మామ, ఈడే నిలబడి చోటు సెల్యూట్ చేయాలి.
ఏడ ముళ్ళు గుచ్చుకుంటుందా?
ఏమే క్లైమేట్ ఉంది మామ.
చూడండి గాయస్, ఈ గుడారాలలో ఏం చేస్తున్నారు.
హరి మామ, ఈ గుడారం హరి మామది.
ఏ మా ట్యాపులు లేవయా?
ఏ ఆద్య చూడండి గాయస్, ఈత పళ్ళు తాటికల్లు ఆడ కనిపిస్తుందా గాయస్? డబ్బా చిన్నది కనిపిస్తుందిలేండి గాయస్. మా వాళ్ళు ఎవరో వీళ్ళంతా వంక పనికి పోతున్నారు గాయస్, గవర్నమెంట్ ఆఫీసర్స్. ఈ పూల రేట్ ఎంత తెలుసా గాయస్ మీకు? తెలిస్తే కామెంట్ చేయండి గాయస్.
ఇది వచ్చేసి ఇది వెయ్యి రూపాయలు.
మాత్రం దొరుకుతాయి.
ఇది వచ్చేసి
ఎక్కడెక్కడ దూరినావయ్యా నువ్వు?
ఇది వచ్చేసి వంద రూపాయలు.
యాడ దొరుకుతాయి
ఇది పుచ్చుకునే నిదానం అవి.
మామూలే మామ, కుచ్చుకుంటాయి, కుచ్చుకుంటేనే పనులు వచ్చేది.
నీ చేతులు నొప్పి వస్తాయేమో నాకు, నేను తీసుకుంటాను.
దాదాపు కవర్ అయినా వెళ్తా.
చిన్న చిన్న గూటిలోనే స్వర్గం ఉందిరా.
కొడలు తెచ్చుకుని ఇట్లా కూర్చుందండి పక్క కూడా.
ఈ ఉద్దేశంతో ఉన్నాడు.
ఏ చాలా అప్పుడే గాయస్ తీసుకోండి గాయస్. ఎక్కడెక్కడ దూరినారు మీరు చూడండి, ఇక్కడ చూడండి
ఫ్రెష్
కింద లాస్ట్ అదంతా అది.
అంటే రాదురా, అంత ఈజీగా రాదు ఇది.
అవి ఒకటే పండైన ఒకటే తీసుకో.
ఏ ఏడిపోతున్నావు?
గుద్దిలా హోరే
ఏ కింద అదే కింద పడిపోతుంది, కింద పడిపోతుంది అన్నీ.
పానీ నజ్జికాయ ఫిరే. ఇవన్నీ తీసుకో పైన కింద టవల్ ఇట్లా పెట్టి టకటక ఇట్లా అన్నప్ప అన్ని టవల్లో పడతాయి పండినవన్నీ.
అది బెస్ట్. ఇలా
ఊరికే నక్కలే హగ్గ ఇది ఉన్నాయి ఇంకా
దాంట్లో ఉన్నాయిగా.
కిందే పడతాయి లేకపోతే అవన్నీ.
ఎట్లా ఎట్లా?
అయ్యో బొక్కు పడుతున్నాయి.
ఆ కలర్ ఉండాలా, అప్పుడు బాగా మాగినట్టు. ప్రకృతి అందమైనది గాయస్, మా బావ చావు కఠినమైనది.
కింద చెప్పు.
పికిల్ గ్లాస్ ఇంకేమే
బస్సు
ఏం చేస్తావు ఇంకా?
బావా నువ్వు మామకు దాపి, మామ నీకు దాపిస్తాడు.
లేకుంటే అది పెట్టుకుని ఇద్దరు కలిసి కలిసి తాగాలండి.
స్ట్రా పెట్టుకో,
ఖజూర్ దేవా బచ్చకు.
స్ట్రాలు పెట్టుకుని ఇద్దరు మనమే తాగుతాం, మీరు అడుకోవడానికి వాడు ఆ డైలాగ్ అంటాడు చూడు, ఏందిరా ఇట్లా ఉన్నావు నువ్వు అని అంటే, నువ్వు మారొద్దురా, ఎవరి కోసం మారొద్దు, నువ్వు ఇలానే ఉండు.
కాదు.
కలిసి కూడా తాగాల్సింది మీ ఇద్దరే, గ్లాస్ తక్కువ ఉన్నది.
ఇట్లా నీ ఏమి అక్కడ లాస్ట్ వేరే మీరు ఎట్లా లేదు ఈ మనుషులు అలా.
మీరే దూరం పోయారు.
మీరే దూరం ఉండాలి, క్లీన్ ఉండాలి. ఇటు రానాబా.
ఏ
లేదు ఎవరైనా లేదు, మేము లేదులే, మీరు తాగండి
అదే చెప్తున్నాము.
ఏ
ఒక గ్లాస్ అయినా చాలు. ఇంకా
ఆడ బాడీలు ఉండదు కదమ్మా.
పోసుకుంటాం
ఏదే
ఫస్ట్ మన సంఘాలు సెల్ఫీ తీసుకోవాలంట, అది ఆనవాయితీ అది.
మీకు లేదులే, ఉపయోగ
చూడండి గాయస్, కాలు నీళ్ళు తాగుతున్నాం గాయస్.
చూడు మా మామూలు.
కాదు,
మళ్ళీ మీరు ఏమైనా అనుకున్నారు చూడండి, మీరు ఏమైనా అనుకుంటే నా మిస్టేక్ కాదు గాయస్.
ఇంతకు ముందు తాగిన గ్లాస్